మూడేళ్ల బాలుడికి అన్నం తినిపించడానికి, పని చేసుకునేంత వరకు అతడు కదలకుండా కూర్చోవడానికి తల్లిదండ్రులు ఫోన్ అలవాటు చేశారు. కానీ మధ్యప్రదేశ్లోని సర్వజ్ఞ సింగ్ కుష్వాహా గంటల తరబడి ఫోన్ చూస్తానని పట్టుబడటంతో అది ప్రమాదమని గ్రహించిన తల్లిదండ్రులు అతని చేత ఫోన్ మాన్పించాలనుకున్నారు. అలా అని బయటకు తీసుకెళ్లి గంటలు గంటలు ఆడించలేరు కాబట్టి ఏదైనా ఇండోర్ గేమ్ నేర్పించాలనుకున్నారు. వెంటనే చెస్ తీసి ఆడించడం ప్రారంభించారు. సర్వజ్ఞ సింగ్ కుష్వాహా చెస్ బాగా నేర్చుకున్నాడు. కొన్ని రోజుల్లోనే తల్లిదండ్రులను ఓడించే స్థాయికి చేరుకున్నాడు. ఇది గమనించిన తల్లిదండ్రులు ఓ వ్యక్తిగత కోచ్ను ఏర్పాటు చేశారు. అలా సర్వజ్ఞ కేవలం 6 నెలల్లోనే అద్భుతంగా ఆడి అందరినీ ఆశ్చర్యపరిచాడు. దీంతో coach Nitin Chaurasia national instructor Akash ప్యాసీతో కూడా కోచింగ్ ఇప్పించాడు. ఇలా రోజుకు 6 గంటల పాటు వీరిద్దరూ సర్వజ్ఞకు కోచింగ్ ఇవ్వగా అతడి ప్రతిభ చూసి వీరు కూడా ఆశ్చర్యపోయారు. దాంతో బాలుడిని అంతర్జాతీయ స్థాయిలో ఆడించేందుకు రంగం సిద్ధం చేశారు. అలా అంతర్జాతీయ స్థాయిలో పాల్గొన్న సర్వజ్ఞ ప్రతిష్టాత్మక ఫిడే ర్యాంకింగ్లో చోటు దక్కించుకున్నాడు. అంతర్జాతీయ చెస్ సమాఖ్య ఫిడేలో ర్యాంకింగ్ సంపాదించి ప్రపంచంలోనే అతిపిన్న వయస్కుడైన చెస్ ఆటగాడిగా సర్వజ్ఞ సింగ్ కుష్వాహా గుర్తింపు పొందాడు. సర్వజ్ఞ ప్రస్తుతం ఫిడే ర్యాంకింగ్లో 1572వ స్థానంలో ఉన్నాడు. ఫిడే ర్యాంకింగ్ సాధించడానికి అంతర్జాతీయ స్థాయి ఆటగాడిని ఓడించడం తప్పనిసరి. సర్వజ్ఞ అతి తక్కువ వ్యవధిలోనే ఏకంగా 3 అంతర్జాతీయ స్థాయి ఆటగాళ్లను ఓడించాడు. సర్వజ్ఞ సాధించిన ఈ రికార్డ్ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చెస్ క్రీడాభిమానులను ఆకర్షిస్తోంది.